శ్రీ శక్తి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈ రోజు మన కొత్త కథతో ప్రారంభం.
భగవద్గీత మహాభారతము యుద్ధానికి ఆదిలో ఆవిర్భవించింది. దాయాదులైన కౌరవ పాండవులు రాజ్యాధికారం కోసం యుద్ధానికి సిద్ధమయ్యారు. పాండవ వీరుడైన అర్జునునకు రథసారథి శ్రీకృష్ణుడు. యుద్ధానికి ఇరువైపు వారు శంఖాలు పూరించారు. అర్జునుని కోరికపై కృష్ణుడు రణభూమి మధ్యకు రథాన్ని తెచ్చాడు. అర్జునుడు ఇరువైపులా పరికించి చూడగా తన బంధువులు, గురువులు, స్నేహితులు కనిపించారు. వారిని చూచి అతని హృదయం వికలమైంది. రాజ్యం కోసం బంధుమిత్రులను చంపుకోవడం నిష్ప్రయోజనమనిపించింది. దిక్కుతోచని అర్జునుడు శ్రీకృష్ణుని నా కర్తవ్యమేమి అని అడిగాడు. అలా అర్జునునికి అతని రథసారథి శ్రీకృష్ణునికి మధ్య జరిగిన సంవాదమే భగవద్గీత. భగవద్గీత ఉపనిషత్తుల సారమని, గీతాపఠనం కర్తవ్య నిర్వహణకు, పాపహరణకు మార్గమని హిందువుల విశ్వాసం. కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగము అనే మూడు జీవన మార్గాలు, భగవంతుని తత్వము, ఆత్మస్వరూపము ఇందులో ముఖ్యాంశములు. భగవద్గీత పార్ట్ 27. శ్లోకాము. ఏషా బ్రాహ్మీ స్థితః పార్థ నైనాం ప్రాప్య నిముహ్యతి. స్థిత్వాస్యామంతకాలే పాపీ బ్రహ్మనిర్వాణమృచ్ఛంతి. అర్ధమ్ము. ఓ అర్జున, బ్రాహ్మీ స్థితి అనగా ఇదియే. ఈ బ్రాహ్మీ స్థితి అనగా ఇదియే. ఈ బ్రాహ్మీ స్థితిని పొందిన యోగి ఎన్నడనూ మోహితుడు కాడు. అంత్యకాలమునందున ఈ బ్రాహ్మీ స్థితి యందు స్థిరముగా నున్నవాడు బ్రాహ్మీనందరూపముగును మోక్షమును పొందుచున్నాడు. శ్లోకాము. జాయసీచేత కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజేసి కేశవ. అర్ధమ్ము. అర్జునుడు పలికెను, ఓ కృష్ణ, నీ అభిప్రాయమును బట్టి కర్మకంటెను జ్ఞానమే శ్రేష్టమైనచో భయంకరమైన ఈ యుద్ధకార్యమందు నన్నేల నియోగించుచున్నావు. శ్లోకాము. వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే తదేకం వద నిశ్చిత్య ఏన శ్రేయోపాహమాప్నుయాం. అర్ధమ్ము. కలగాపులగము వంటి నీ మాటలతో నా బుద్ధి భ్రమకు లోనగునట్లు చేయుచున్నావు. కనుక నాకు శ్రేయస్కరమైన ఒక మార్గమును నిశ్చయముగా చెప్పుము. శ్లోకాము. లోకే పాస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయానషు జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మాయోగేన యోగినాం. అర్ధమ్ము. శ్రీ భగవానుడు పలికెను, ఓ పాపరహితుడవైన అర్జున, ఈ లోకమున రెండు నిష్టలు గలవు. వానిలో సాంఖ్యయోగులకు జ్ఞానయోగము ద్వారా, యోగులకు కర్మయోగము ద్వారా నిష్ట కలుగును.
శ్లోకాము. న కర్మణామనారంభాత్ నైష్కర్మ్యం పురుషోపాస్నుతే న చ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. అర్థము: మనుష్యుడు కర్మలను చేయకపోవుట వలన యోగనిష్టాసిద్ధి అతనికి లభింపదు. అట్లే కేవలము కర్మలను త్యజించినంత మాత్రమున సిద్ధిని అనగా సాంఖ్యనిష్టను అతడు పొందడు. శ్లోకాము. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్ట్య కర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వః ప్రకృతిజైర్గుణై. అర్థము: ఎవడైనను ఏ కాలమునందనను క్షణమాత్రముగూడా కర్మను ఆచరింపకుండా ఉండలేడు. మనుష్యులందరును ప్రకృతి నిత్యలైన గుణములకు లోబడి కర్మలను చేయుటకు బాధ్యులగుదురు. ప్రతి వ్యక్తియు అస్వతంత్రుడై కర్మను ఆచరింపవలసియే యుండును. శ్లోకాము. కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే. అర్థము: బలవంతముగా బాహ్యముగా ఇంద్రియ వ్యాపారములను నిగ్రహించి మానసికముగా ఇంద్రియ విషయములను చింతించునట్టి మూఢుని డంభాచారి అని కపటుడు అని అంటారు. శ్లోకాము. యస్త్వింద్రియాణి మనసా నియమ్యారభతే పార్జున కర్మేంద్రియైః కర్మయోగం అసక్తః స విశిష్యతే. అర్థము: అర్జున, మనస్సుతో ఇంద్రియములను వశపరుచుకుని అనాసక్తుడై ఇంద్రియముల ద్వారా కర్మయోగాచరణమును కావించు పురుషుడుత్తముడు. శ్లోకాము. నియతం కురు కర్మ త్వం కర్మ జ్యాయో హ్యరకర్మణః శరీరయాత్రా పాపి చ తే న ప్రసిద్ధేద కర్మణ. అర్థము: నీవు శాస్త్రవిహిత కర్తవ్య కర్మలను ఆచరింపుము. ఏలనన కర్మలను చేయకుండుట కంటెను చేయుటయే మేలుగదా. కర్మలను ఆచరింపనిచో నీ శరీరయాత్ర గూడ సిద్ధింపదు. శ్లోకాము. యజ్ఞార్థాత్ కర్మణోపాన్యత్ర లోకే పాయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్తసంగః సమాచార. అర్థము: ఓ అర్జున, యజ్ఞార్థము చేయబడు కర్మలలోగాక ఇతర కర్మలయందు నిమగ్నులగుట వలన మనుష్యులు కర్మ బంధములలో చిక్కుపడుదురు. కనుక ఆసక్తిరహితుడవై యజ్ఞార్థమే కర్తవ్య కర్మలను చక్కగా ఆచరింపుము.